హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పన్నీర్ టమాటా కర్రీ ఆనియన్స్ ఎక్కువ వేసుకొని జీరా పౌడర్తో చేశానండి. ముందుగా ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిలే వేసిన, నెయ్యి వేయలేదు ఈసారి. కొంచెం ఫ్రై చేసుకోవాలి, బాగా మంచిగానే ఫ్రై చేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డ జీడిపప్పు మంచిగా ఏంపి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు పెరుగు వేయండి, టేస్ట్ కోసం బాగుంటుంది. నేను మాత్రం గడ్డ పెరుగు ఒక 2 స్పూన్లు వేసుకున్నాను నేను, అంతే. మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇవి ప్రిపేర్ చేసుకున్న తర్వాత 2 పావుల దాకా నూనె వేసుకోవాలి. తర్వాత ఓన్లీ జీలకర్ర వేసుకోండి పోపు దినుసులు అంటే. ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు మంచిగా సన్నగా కట్ చేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. టమాటా నేను ప్యూరీ వాడాను. టమాటా కూడా మిక్సీ పట్టి పెట్టుకోండి. టేస్ట్ ఆనియన్ ఫ్లేవర్తోని మన దాబా హోటల్లో ఉన్నట్టుగా ఉందండి కర్రీ మొత్తం బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పన్నీర్లో ఇదొక వెరైటీ అన్నట్టు. నేను నూనెలోనే పోపులోనే గరం మసాలా, కారం, ఉప్పు, రుచికి సరిపడా ఇవన్నీ ఇప్పుడే వేసుకున్నాను. ఓన్లీ జీరా పౌడరే వేసుకోండి, మెంతిపిండి వేయట్లేదండి. ఇవన్నీ మంచిగా నూనెలోనే బాగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకున్నా నేను, అది కూడా మంచిగా నూనెలో గోలనివ్వాలి. తర్వాత మన జీడిపప్పును ఆనియన్స్ ఎంపి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా కలుపుకోవాలి. వాటర్ ఇప్పుడే పోయొద్దండి, తర్వాత వాటర్ పోయాలి. ఇవన్నీ ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాతనే ఇది పేస్ట్ వేసిన తర్వాత మాత్రం బాగా కలుపుకోండి, ఎందుకంటే అది పెరుగు కదా, కొంచెం తొందరగా కలవది. మనం ఊరికే కలిపిన దాన్ని బట్టి అది మంచిగా చిక్కగా వస్తుంది గ్రేవీ. ఇది కొంచెం నూనె తేలిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి, బాగా కలుపుకోండి. ఇది అంతే అండి. ఇవి మొత్తం బాగా గోలిన తర్వాత నూనె పైకి తేలేదాకా ఉంచుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోండి. సిమ్లో పెట్టి చేసుకుంటేనే దీని ఫ్లేవర్ బాగుంటుంది. మనం ఎంపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవడమే ఇంకా, అంతే అండి. పన్నీర్ కూడా కొంచెం గోలిన తర్వాత ఫ్రై అయినా అనిపించిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. టేస్ట్ మాత్రం బాగుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, టేస్ట్ బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా మంచిగా దగ్గరికి రావాలి. కలుపుకునేటప్పుడు మాత్రం అడుగెల్లా మంచిగా కలుపుకోండి, సిమ్లో పెట్టి చేసుకోండి, కర్రీ టేస్ట్ ఉంటుందండి. Thank you for watching.